మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రం వెల్దుర్తి, ఎల్కపల్లి, షేరెల్లా గ్రామాలకు సంబంధించిన ఇందిరమ్మ ఇండ్ల పత్రాలను కాంగ్రెస్ కార్యకర్తలకు అందజేశారు. వెల్దుర్తి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇందిరమ్మ ఇండ్ల పత్రాలను లబ్ధిదారులకు పంపిణీ చేశామని వారు తెలియజేశారు.
మన ఇందిరమ్మ ఇండ్ల సర్టిఫికెట్ల పంపిణీ జరిగింది. మన వెల్దుర్తి టౌన్, షేరి, ఎల్కపల్లి కలుపుకొని ఇంచుమించు డెబ్బై ఒక్క ఇల్లు శాంక్షన్ అయినాయి. ఈ డెబ్బై ఒక్క ఇండ్లు మన వైస్ ఎంపీపీ మాజీ ఆధ్వర్యంలో ఇప్పుడు వాళ్ళ సర్టిఫికెట్లు పంప పంపకం జరిగింది. కావున వీరంతా తీసుకున్న వాళ్ళు, సర్టిఫికెట్లు తీసుకున్న వాళ్ళు అందరు కలిసి దయచేసి కట్టుకోవాలని నా అభిప్రాయము. కట్టుకోకపోతే రాదు. ఈ కట్టుకునేది నాలుగు విడతలకు వస్తుంది. ఫస్ట్ విడత లక్ష రూపాయలు బేస్మెంట్ వరకు, రెండో విడత రెంటల్ లెవెల్ లక్ష రూపాయలు, స్లాబ్ లెవెల్ రెండు లక్షలు, తర్వాత ఫైనల్ ప్లాస్టింగ్ లీస్టింగ్ లక్ష రూపాయలు. ఈ విధంగా వస్తుంది. ఒకటేసారి రాదు. ఖచ్చితంగా అరవై గజాలలో కట్టాలి. ఇంతటితో ముగిస్తాను.
ఈరోజు ఎంతో శుభదినం. ఎన్నో రోజుల కోలే ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లకు ఈరోజు తెరబడ్డది. ఎందుకంటే మనం ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం మరి పెద్ద మనసుతోటి మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. మరియు అలాగే అందులో మన వెల్దుర్తి గ్రామానికి డెబ్బై ఒక్క ఇల్లు రావడం చాలా సంతోషకరం. ఎన్నో రోజుల కోలే మరి పేదోళ్లకు మరి అదే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేవు. మేమంతటా కూడా మేమంతటా కూడా తిరిగి చూసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇండ్లు కూలిపోయి ఎంతో బాధపడరు, ఎంతో మంది నిరాశ్రయులయ్యారు. వారు నిరాశ్రయులు అయిన వాళ్ళు కూడా పోయి బస్ స్టాండ్లలో తలదాచుకోవడం, మరియు ఎస్సీ హాస్టల్ ఉంది అక్కడ పక్కకు కోట కింద, ఆ ఎస్సీ హాస్టల్లో ఉండడం జరిగింది. మరియు దీన్ని మన రే మన రాజన్న దృష్టికి తీసుకపోతే ఆయన పెద్ద మనసు చేసుకొని మన వెల్దుర్తి గ్రామానికి మొత్తము మనము ఒక వంద ఎనభై ఇండ్లు రాసి ఇచ్చినామన్నట్టు మొత్తానికి రాసిస్తే అందులో డెబ్బై ఒక్క ఇల్లు మంజూరు చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మరియు మిగతాయి కూడా ఆ ఇండ్లు మళ్ళా రెండో విడతల సెకండ్ విడతల మళ్ళా రిలీజ్ చేస్తామని చెప్పిండు ఆయన్నే. మరి కట్టుకోని వాళ్ళకు కొంతమందికి రానోళ్ళు ఇంకా బాధపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఇందిరమ్మ ఇండ్లు వస్తుంది. అది ఎస్సీలకు ఆరు లక్షలు, బీసీలకు అయితే ఐదు లక్షల రూపాయల కాడికి వస్తాయి. మీరందరూ కూడా నేను ఎందుకంటే ఇల్లు తిరిగి చూసినా కాబట్టి చాలామంది బాధపడుతున్నారు ఇండ్లు ఇండ్లు లేక. వాళ్ళందరూ కూడా ఇండ్లు కట్టుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.